AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: మల్యాల సిఐగా బాధ్యతలు చేపట్టిన నీలం రవి, కరీంనగర్ పార్లమెంటులో మొదలైన ఎన్నికల వేడి, శివరాత్రికి ముస్తాబైన హిమ్మత్రావుపేట ఆలయం, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడొద్దు, కొడిమ్యాల ఎస్ఐ సందీప్. ఈరోజు ముఖ్యమైన వార్తలలో ముందుగా యువత చెడు వ్యసనాలకు అలవాటు పడొద్దు, కొడిమ్యాల ఎస్ఐ సందీప్. జగిత్యాల జిల్లా పోలీస్ అధికారి ఆదేశాలకు అనుగుణంగా కళా బృందం వారిచే జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిరుమలపూర్ గ్రామంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళ కళా బృందం వారు పాల్గొని వారు ఆటలతోటి పాటలతోటి వారు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా మూఢనమ్మకాలపై ప్రజలు ఎప్పుడైనా సరే మూఢనమ్మకాలు నమ్మకూడదు అని వారు ప్రజలను చైతన్యం చేరడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా యువత కూడా చెడు మార్గాల్లో వెళ్లకుండా వ్యసనాలకు ముఖ్యంగా అలవాటు పడొద్దని ఈ ఈ యొక్క వారికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల ఎస్ఐ సందీప్ పాల్గొని ప్రజలను ముఖ్యంగా యువతకు దిశానిర్దేశం చేయడం జరిగింది. తప్పకుండా మీరు నేరుగా మీ యొక్క సమస్యలపై పోలీస్ స్టేషన్కు వచ్చి నేరుగా పోలీస్ అధికారులతోటి సంప్రదించవచ్చు, మా దృష్టికి తీసుకురండి అని వారు ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల పోలీసు ఎస్ఐ సందీప్తో పాటు వారి సిబ్బంది, అదేవిధంగా కళా బృందం, ఆ తిరుమలపూర్ గ్రామ ఎంపీటీసీ, మాజీ సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆ గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, శివరాత్రికి ముస్తాబైన హిమ్మత్రావుపేట ఆలయం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని హిమ్మత్రావుపేట గ్రామంలో శివాలయంలో శివరాత్రి సంద సందర్భంగా శివాలయాన్ని పూర్తిగా రంగులతోటి పూర్తిగా ముస్తాబు చేయడం జరిగింది. ఆలయ కమిటీ నిర్వాహకులు గత రెండు రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారు అక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా గురువారం రోజు హిమ్మత్రావుపేట శివాలయంలో కళ్యాణ మహోత్సవం కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొడిమ్యాల హిమ్మత్రావుపేటతో పాటు కొడిమ్యాల మండలం మండలంలోని తిప్పాయపల్లి, చెప్యాల, నాచుపల్లి, నమిలికొండ మిగతా కొన్ని గ్రామాలలో కూడా శివాలయాన్ని కోసం శివరాత్రి కోసం ఆలయ కమిటీ నిర్వాహకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, కరీంనగర్ పార్లమెంటులో మొదలైన ఎన్నికల వేడి. ఇది అందరికీ తెలిసిన విషయమే. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో దాదాపుగా ఒక వారం రోజులలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేదో ఎప్పుడైనా రావచ్చు. ఆ విధంగా కరీంనగర్ ఎంపీ సీట్ అనేది జనరల్కు కేటాయించినటువంటి సీటు కాబట్టి ఇక్కడ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి కూడా బీజేపీ జాతీయ నాయకత్వం కూడా వారి పార్లమెంట్ అభ్యర్థిని కూడా ప్ర ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పార్టీ నుంచి మా ప్రస్తుత ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ పోటీ చేయడం జరుగుతుంది. మరొకసారి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇప్పటి వరకు ప్రకటించలేదు. అయితే ఈ రోజు లేకపోతే రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ముక్కనపు పోటీ మాత్రం తప్పదనే విధంగా ఉంది. వాతావరణ పరిస్థితి మాత్రం రాజకీయం కూడా వేడెక్కుతా ఉంది. కరీంనగర్ పార్లమెంటులో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. మూడు అసెంబ్లీ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఇక్కడ ముక్కోణపు పోటీ తప్పదు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో త్రిముఖ పోటీ తప్పదనే విధంగా ఉన్నది. ముఖ్యంగా పార్టీ ప్రచారాలు కూడా పార్టీ అధినాయకత్వాలు కూడా కరీంనగర్పై ఫోకస్ పెట్టే అవకాశం కూడా ఉంది. ప్రత్యేక దృష్టిని పెట్టనున్నారు. మల్యాల సిఐగా బాధ్యతలు చేపట్టిన నీలం రవి నీలం రవి నూతన మల్యాల సిఐగా బాధ్యతలు వారు చేపట్టడం చేపట్టడం జరిగింది. నీలం రవి గతంలో కొడిమ్యాల ఎస్ఐగా ఈ యొక్క ప్రాంతంలో విధులు నిర్వహించడం జరిగింది. వారు ఎన్నికల్లో సందర్భంలో జరుగుతున్నటువంటి బదిలీలో భాగంగా వారు మల్యాల నూతన ఎస్ఐగా నూతన సిఐగా వారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. నిన్నటి రోజున వారు బాధ్యతలు చేపట్టడం జరిగింది.